హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో అయితే తొలి ఏకాదశి రోజు వీడియో అండి. ఇంట్లో పూజ చేసుకొని అందరూ రెడీ అయ్యేసి, మేము బెంగళూరులో ఉంటాము. బెంగళూరు నుంచి వన్ వన్ అవర్ పడుతుందండి. చిన్న తిరుపతి అంటారు, అక్కడికైతే వెళ్ళామండి. మా చిన్న అబ్బాయికి ఎప్పటి నుంచో గుండు కొడదామనేసి అనుకుంటూ ఉన్నామండి. టైం కుదరలేదు. ఇట్లా కట్ల ప్లాన్ చేసుకొని వెళ్ళేసి వద్దాము అనేసి నిన్నైతే వెళ్ళామండి. అయితే కార్లో వెళ్ళేటప్పుడు చూడండి, ఇలా మంచిగా పూజ చేసుకొని, అంటే మా ఇంటి దగ్గర నుంచి కరెక్ట్గా వన్ అవర్ అయితే పడుతుందండి జర్నీ. మామూలుగా పెద్ద తిరుపతి అంటాం కదా మనము, అలాగే ఇక్కడ కూడా ఫేమస్ అండి టెంపుల్. అయితే వెళ్ళేటప్పుడు వీడియో అండి. మార్నింగ్ లేచి అంతా పూజ చేసుకొని అక్కడికి వెళ్ళే కొందుకే కొంచెం ఎంత లెవెన్ అయిపోయిందండి మార్నింగ్. మేము లెవెన్ ఓ క్లాక్ అలా బయలుదేరాము. సారీ, లెవెన్ అంటే లెవెన్కి అక్కడికి రీచ్ అయ్యాము. ఇంట్లో ఎయిట్ ఓ క్లాక్ అట్లా బయలుదేరాము. ఇక్కడే అండి బయట ఎంట్రన్స్, ఇదంతా టెంపుల్ చూడండి. ఎవరైనా వెళ్ళినట్టుంటే కామెంట్ చేయండి నాకు. ప్లేస్ అయితే ఇదంతా కార్ పార్కింగ్ చేసేసి చూడండి, బయట అంతా అవుట్ సైడు కార్ పార్కింగ్ చేసేసి వెళ్తున్నాం. అక్కడికి గుండు దగ్గ గుండు కొట్టుకునేదానికి వెళ్ళాలి అనేసి అక్కడ టికెట్ తీసుకోమన్నారు. అక్కడ వేరే వాళ్ళని అడిగేసి ఎక్కడ అనేసి ముందుకు వెళ్ళేసి టికెట్ తీసుకొని మళ్ళీ వాపస్ వచ్చినాం వెనక్కి బ్యాక్ సైడ్ అంట గుండు కొట్టేది అనేసి. ఫస్ట్ టైం అండి మేము వెళ్ళింది గుడికైతే. బాగానే బాగుంది రీసెంట్గా డీసెంట్గా. బయట అండి ఇదంతా షాప్స్. మేము చూసినప్పుడు ఫస్ట్ టెంపుల్కి వెళ్ళినప్పుడు అంత రష్ ఏం లేదు. మేము గుండు కొట్టుకోకుండా వచ్చిన వెంటనే వెళ్ళింటే భిన్న దర్శనం అయిపోయింటుంది మాకు. మేము కొంచెము అదే గుండు కొట్టుకునేదానికి అక్కడికి వెళ్ళి వచ్చే లోపలే లైన్ అయితే బయట అవుట్ సైడ్ లాస్ట్ వరకు ఉండిందండి క్యూ అయితే. వన్ అవర్ పైన పట్టింది దర్శనం అయితే. ఇక లోపలికి వెళ్తున్నాం టికెట్ తీసుకునేదానికి. ట్వంటీ రూపీస్ ఒకరికండి, ట్వంటీ రూపీస్ అట్లా పడింది టికెట్, గుండు టికెట్. ఇదే అండి ఇదే గుడి చూడండి, ఇదే మెయిన్ గుడి వచ్చి వెంకటేశ్వర స్వామి గుడి.
ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి తప్పకుండా. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నా పేరు అరుణ. ఇక్కడైతే టికెట్ తీసుకునే కౌంటర్ అండి. మా ఆయన టికెట్ తీసుకుంటే నేను గుడి చూపిద్దామని వీడియో తీస్తూ ఉన్నాను. మా అబ్బాయికి గుండు కొట్టిద్దామని వాటర్తో తడపమన్నారు, ఏడుస్తూ ఉన్నాడు ఫస్ట్ అయితే. చూడండి గుండె గుండు కొట్టేటప్పుడు వీడియో తీయకూడదని చెప్పారండి అక్కడ, అందుకని తీయలే నేను. ఎంత గుండు కొట్టుకొని అక్కడ స్నానం చేయించేసి డ్రెస్ చేంజ్ చేసేసినానండి మా అబ్బాయికి. మా పెద్దవాడు కొట్టుకోననేసి అన్నాడు, అందరూ ఎక్కిరిస్తారు హాలిడేస్లో కొట్టుకుంటానని చెప్పాడు. అందుకని వాడు కొట్టుకోవాలనేసి మా హస్బెండ్ చేయించుకున్నాడు. అక్కడ నామాలు వేస్తూ ఉన్నారు కదా, అదైతే వేసుకున్నాం. నేను మా అబ్బాయి అయితే వేయించుకున్నాము. మళ్ళీ అక్కడికి వచ్చి క్యూలో అయితే నిల్చుకున్నామండి. చూడండి ఎంత క్యూ ఉందో, ఫుల్ బయట వరకు నేను అప్పుడే చూపించాను కదా, అసలు క్యూనే లేదండి. ఇప్పుడు చూడండి ఎక్కడికైతే వచ్చేసిందో. మేము లోపలికి వెళ్ళి గుండు కొట్టుకొని అంతా స్నానం చేయించుకొని వచ్చే కొందుకే వన్ అవర్ అయిందండి. గుండు కొట్టుకొని వెయిట్ చేసే కొందుకే. లెవెన్ ఫార్టీ కల్లా క్యూలో నిల్చుకున్నాము. ట్వెల్వ్ ఫార్టీ అలాకి బయట వచ్చాము. ఇదే మెయిన్ గుడి అండి. ఇక్కడ గోల్డ్ కలర్లో ఉంది కదా, అదే మెయిన్ గుడి. దేవుడు వెంకటేశ్వర స్వామి అందులో ఉంటారు. చూడండి, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం అండి. ఇదైతే రౌండ్ అంటే ఒక రౌండ్ తిరిగినట్టు దర్శనం చేసుకొని వచ్చినట్టు పెట్టారండి. బాగుంది. ఇంకా కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు, కొత్తగా ఏమేమో చేస్తూ ఉన్నారు, ఇంకా డెవలప్ చేస్తూ ఉన్నారు. మేము ఇదే అండి ఫస్ట్ వెళ్ళింది. ఎవరైనా వెళ్ళింటే కామెంట్ చేయండి. ఫుల్ వర్షం. ఎట్లా మేము దర్శనం లోపలికి వెళ్ళాము, ఎంట్రన్స్ లోపలికి వెళ్ళాము, తర్వాత అయితే వర్షం పడిందండి. క్యూలో ఉన్నప్పుడైతే వర్షం పడలేదు మాకైతే. దర్శనం చేసుకొని బయట వచ్చిన వెంటనే గట్టిగా అయితే వాన పడి నిలిచిపోయింది. మీరు కూడా తొలి ఏకాదశి రోజు గుడికి వెళ్ళారో ఎక్కడికి వెళ్ళారో షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దర్శనం చేసుకొని బయట వచ్చేసామండి. ఇది వెళ్ళేటప్పుడు బయట చూడండి పైన దేవుడు ఉన్నాడు. ఫాస్ట్గానే అయిపోయిందండి, బిన్ననే వచ్చేసాం బయట అంతా. ఈరోజు మామూలుగా అంత ఎక్కువ రష్ ఉండరండి. నిన్న అదే ఈరోజు తొలి ఏకాదశి కదా, అందుకని కొంతమంది చాలా జనాలు వచ్చారు. బయటంతా వచ్చేసిన తర్వాత టిఫినే తినలేదండి మేము మార్నింగ్ నుంచి. ఆకలి వేస్తుంటే ఇంక అక్కడెక్కడ హోటల్ లేవనేసి చెరుకు రసం తాగుదామనేసి ఇక్కడ చెరుకు రసం తాగుతూ ఉన్నామండి.
అంతే అండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి. Thank you for watching. Bye bye.